శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన నేటి రాజకీయ నాయకుల్లో ఏ ఒక్కరైనా ఈ మహోన్నత వ్యక్తిలాగా ఉన్నారా? ఇదండి శీర్షిక. టైటిల్ కొంచెం పెద్దదిగా ఉన్నా ప్రతి ఒక్కరూ మనిషి అని అనుకున్న భావించే ప్రతి ఒక్కరూ చదవదగ్గ అంశం ఇది. అందుకని నేను అలా అన్నాను. ముఖ్యంగా రాజకీయ నాయకులకు సంబంధించి ప్రతి ఒక్కరూ చదవాలి సమాజంలోని వాళ్ళు. సార్, ఎవరో ముసలాయన ఏసీ వెయిటింగ్ రూమ్లో పడకుర్చీలో నిద్రపోతున్నారు. ఆయన దగ్గర టికెట్ లేదు, బయటికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు అని స్టేషన్లో వెయిటింగ్ రూమ్లను పర్యవేక్షించే ఒక మహిళ స్టేషన్ మాస్టర్ గారికి కంప్లైంట్ చేసింది. అది రాజమండ్రి స్టేషన్, సమయం తెల్లారగట్ట 5 గంటలు. వెంటనే స్టేషన్ మాస్టరు సరే నేను వస్తాను పదా అని ఆమెతో కలిసి వెయిటింగ్ రూమ్కి వెళ్ళాడు స్టేషన్ మాస్టర్. అక్కడ మాసిపోయిన బట్టలతో ఓ ముసలాయన పడకుర్చీలో కునికిపాట్లు పడుతున్నాడు. ఆ ముసలాయన్ని చూసి స్టేషన్ మాస్టర్ షాక్ అయ్యాడు, తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఆ ముసలాయన ఎవరో కాదు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ప్రకాశం పంతులు గారు చనిపోవటానికి దాదాపు ఏడాది ముందు జరిగిన సంఘటన ఇది రాజమండ్రి రైల్వే స్టేషన్లో. వెంటనే స్టేషన్ మాస్టర్ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి నమస్కరించి, అయ్యా మీరా, నేను రాజేశ్వరరావు గారి అబ్బాయిని, మీ శిష్యుణ్ణి అని నమస్కారం చేశాడట. ప్రకాశం గారు కళ్ళు తెరిచి, ఏరా భోంచేశావా అని అడిగాడట. పంతులు గారి ప్రశ్న స్టేషన్ మాస్టర్కి అర్థం కాలేదు. తెల్లారి 5 గంటలకు ఎవరైనా సరే కాఫీ తాగావా అంటారు, లేకపోతే టిఫిన్ తిన్నావా అని అడుగుతారు. మరి పంతులు గారేంటి భోజనం చేశావా అని అడుగుతున్నారు? బహుశా వయసు మీద పడటంతో ఏం అడగాలో తెలియక ఇలా అడిగారేమో అనుకొని పంతులు గారితో, అయ్యా ఇప్పుడు సమయం తెల్లారి 5 గంటలైంది, మీరు కాఫీ తాగావా అని అడగబోయి పొరపాటున భోజనం చేశావా అని అడిగినట్టున్నారు అని తేటతెల్లం చేశాడు తన మనసులోని మాటను. దాంతో పంతులు గారు ఏరా, మీ నాన్న రాజేశ్వరరావు నీకు నేర్పించిన సంస్కారం ఇదేనా? నేను నిన్నేం అడిగాను, భోంచేసావా అని అడిగా. దానికి నువ్వేం చెప్పాలి? నేను భోంచేశా, మీరు చేశారా అని కదా అడగాల్సింది. స్టేషన్ మాస్టర్ గారికి విషయం అర్థమైంది. పంతులు గారు ఆకలి బాధతో ఉన్నారని అర్థమైంది. వెంటనే ఆయనకు కావలసిన పదార్థాలను వండటానికి ఇళ్ల దగ్గర మనుషులకు పురమాయించేసేశారు. ఈలోపు ప్రకాశం పంతులు గారు రాజమండ్రి స్టేషన్లో ఉన్నారని తెలిసి జనాలు పోటెత్తారు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి పంతులు గారు అని ఒక పెద్ద మనిషి పంతులు గారిని అడిగారు. విజయవాడ వెళ్తా అన్నారు పంతులు గారు. పంతులు గారి దగ్గర డబ్బులు లేవని తెలిసి అక్కడికక్కడే జనం తలా 2 రూపాయలు వేసుకొని, 5 రూపాయలు వేసుకొని అలా మొత్తం 72 రూపాయల దాకా పోగు చేసి పంతులు గారి జేబులో పెట్టి విజయవాడ రైలు ఎక్కించారు. రైలు బయలుదేరుతూ ఉండగా ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి పంతులు గారి కాళ్ళ మీద పడిపోయి, పంతులు గారు, పంతులు గారు, మీరు రాజమండ్రి స్టేషన్లో ఉన్నారని తెలిసి 10 మైళ్ళ దూరం పరిగెత్తుకుంటూ వచ్చారయ్యా. నా భార్య క్యాన్సర్తో బాధపడుతోందయ్యా అంటూ పెద్దగా ఏడవటం మొదలెట్టాడు. పంతులు గారు వాడిని లేపి, ఏరా, మనుషులన్నాక కష్టాలు రాకుండా ఉంటాయా? ఇదిగో ప్రస్తుతానికి నా జేబులో 72 రూపాయలు ఉన్నాయిరా, అవి తీసుకొని మీ ఆవిడికి చికిత్స చేయించు అని వాడి చేతిలో పెట్టారు. ఇదంతా చూసిన ఓ పెద్ద మనిషి విస్తుపోయి, అయ్యా పంతులు గారు, మీ జేబులో ఉన్న మొత్తం వాడి చేతిలో పెట్టారు, మీకంటూ కనీసం ఓ 10 రూపాయలన్నా ఉంచుకోవాలి కదండి. సరే, ఎలాగో అలా విజయవాడ చేరతారు, మళ్ళీ అక్కడ ఎవరో ఒకళ్ళు మీకు అన్నం పెట్టాలి, ఇంకొందరు పూలు కొని మిమ్మల్ని రైలు ఎక్కించాలి. ఎంతో గొప్పగా బతికిన మీకు ఈ కర్మ ఏంటి పంతులు గారు అంటూ బోరున ఏడ్చేశాడు. పంతులు గారు ఆయన భుజం మీద చెయ్యేసి, ఏరా, నాకేమన్నా అయితే చూసుకోవటానికి ఇంతమంది ఉన్నారా, పాపం వీడికి ఎవరున్నారా అని కళ్ళ నీళ్ల పర్యంతం అయ్యారట. ఆ రోజుల్లో తమ కోసం కాకుండా జనం కోసం నాయకులు బతికేవాళ్ళు. ముఖ్యమంత్రి పదవి చేసినప్పటికీ తనకంటూ ఏమీ మిగిల్చుకోలేకపోయాడు ప్రకాశం పంతులు గారు. మరి ఇప్పుడైతే చెప్పాలా, రాజకీయాల్లో అప్పుడే అరంగేట్రం చేసిన చోటా నాయకుల దగ్గర నుంచి బడా బడా నాయకుల వరకు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే హంగు హంగామా ఉండాలి. 10-15 కార్లు వెంట ఉండాలి. కార్లలో మనుషులు లేకపోయినా సరే అట్టహాసం చేయాలి. రోడ్ల మీద వీరవిహారం చేయాలి, హడావిడి చేయాలి. అవసరమైతే దేనికైనా సరే సంసిద్ధత తెలియచేయాలి. ప్రజాసేవ చేయటం అంటే అది ప్రకాశం పంతులు గారి లాంటి వాళ్ళ వల్ల అయ్యింది ఆ రోజుల్లో. అలాగే ఆంధ్ర రాష్ట్రం కోసం, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం అమరవీరుడయ్యాడు. ఆమరణ నిరాహార దీక్ష చేసి పొట్టి శ్రీరాములు గారు. ఇలాంటి నాయకులు ఇప్పుడున్నారా? ఎక్కడైనా ఒక్కరిని చూపించండి, మచ్చుకు ఒక్కరైనా సరే దేశభక్తి గల అయ్యల్లారా, దేశభక్తి గల అమ్మల్లారా అంటూ ఆ రోజుల్లో ఘంటసాల వెంకటేశ్వరరావు గారి పాటలు వినిపించేవి. ఈ రోజుల్లో ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడైనా ఉన్నారా నాయకులు? నాయకులు లేరు, వినాయకులు లేరు, ప్రజలు లేరు. ఎవరి స్వార్థం వారిది, ఎవరి బ్రతుకు తెరువు వారిది. ఒకరి మీద ఒకరు పోటీ పడటం, ఒకరి మీద ఒకరు అవసరమైతే దౌష్ట్యానికి దిగటం, దిగజారుడుతనానికి దిగటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అలాంటి వాళ్ళందరూ ఎవరైనా సరే ప్రతి ఒక్క తెలుగువాడు ఇది వినదగ్గ అంశం ఇది టంగుటూరి ప్రకాశం పంతులు గారి జీవితంలో. అలాగే ప్రకాశం పంతులు గారు అడ్వకేట్. ఒక రోజున కోర్టులో వాదోపవాదాలు జరుగుతున్నాయి, తీవ్రంగా వాదోపవాదాలు జరుగుతున్నాయి. పంతులు గారు ఒక కేసు వాదిస్తున్నారు. ఈ లోపల ఎవరో వచ్చి ఆయన చెవిలో ఒక వార్త వేశారు. ఒక్క క్షణంలో ఆయన విస్తుపోయి తన వాదనను మామూలుగానే కొనసాగించి యథాలాపంగా కోర్టులో తన వాక్ పటిమతో తనకి ఎవరైతే నమ్ముకొని తన కేసును అప్పచెప్పారో వాళ్లకు విజయాన్ని చేకూర్చారు. ఆ తర్వాత తెలిసింది ఏంటంటే పంతులు గారి అమ్మగారు చనిపోయారని ఆ వార్త చెప్పాడు అతను. పోయినమ్మ తిరిగి రాదు, వెళ్ళినా సరే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తికి న్యాయం చేకూర్చి వెళ్తే బాగుంటుందని పంతులు గారు కోర్టులో వాక్ పటిమతో వాదించి కేసు గెలిపించి అప్పుడు హుటాహుటిన ఇంటికి వెళ్ళి అమ్మ శవం మీద పడి భోరున ఏడ్చారట. ఇదండి ఔదార్యం టంగుటూరి ప్రకాశం పంతులు గారికి సంబంధించి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.